Hema పేరు బయటకు వచ్చినటువంటి తర్వాత, హేమ వీడియోల మీద వీడియో రిలీజ్ చేసిన తర్వాత టాలీవుడ్ నుంచి ఆమెకు ఎలాంటి సపోర్ట్ రాలేదు. కానీ నేను కూడా ఎక్కడో చూశాను, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ పెద్దగా లేకపోతే విమర్శకుడిగా నిర్మాతగా చెప్పుకునేటువంటి చిట్టిబాబు అనేటువంటి ఒక ఆయన,
హ్మ్. పిచ్చి చిట్టిబాబు. పిచ్చి చిట్టిబాబు. చిట్టిబాబు ఒక బ్రోకర్. ఎందుకంటే మేము ఒకప్పుడు కాస్టింగ్ కోచ్ చేస్తున్నప్పుడు, నిజాయితీగా మాట్లాడుతున్నప్పుడు ఈ చిట్టిబాబు లాంటి వాళ్ళు, ఎందుకంటే వీళ్ళందరూ అదే బతికేది. సో, వీళ్ళు ఎక్కడ నిజాలు చెప్తారు? తప్పుని తప్పుగా చెప్పరు ఈళ్ళు. ఆహ్, నిజాలు ఒప్పుకోలేరు. సో, ఇలాంటి మాట్లాడుతూ ఉంటారు. అంతే.
ఆ చిట్టిబాబు బెంగళూరు పోలీసులను సన్నాసులు, దద్దమ్మలు, ఎదవలు అని చెప్పి తిట్టం మాత్రమే కాకుండా హేమ అనే అమాయకురాలని ఇరికించడానికి ఇదంతా చేశారని చెప్పారు.
ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు
చిట్టిబాబుని గూడా పట్టుకోవాలా. చిట్టిబాబుని గూడా పట్టుకోండి. చిట్టిబాబుని గూడా పట్టుకుంటే దొరుకుతాయి అసలు మొత్తం బయటకొస్తాయి. చిట్టిబాబుని పట్టుకోవాలా ముందు.
కాస్టింగ్ కౌచ్లో ఈ వ్యవహారాలు కూడా చిట్టిబాబుకి స్థానం ఉందా?
ఎందుకని ఆహా! అసలు చ చిట్టిబాబు ఇలాంటి వాళ్ళ వల్లే గదా ఆడపిల్లల కాస్టింగ్ కావచ్చు, తెలుగు అమ్మాయిలకి ఆఫర్‌లు రాకుండా ఇలాంటి బ్రోకర్స్ వల్లే కదా! అప్పుడు శ్రీరెడ్డి గాని, మేము గాని అప్పుడు చేసింది అందుకే కదా! సో, ఈ చిట్టిబాబుని కూడా పట్టుకోవాలా. హ్మ్. ఇలాంటి వాళ్ళు ప సపోర్ట్‌తోనే కదా ఇలాంటి ముందు కార్యం జరుగుతున్నాయి అసలు.
కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ మాట్లాడుకుందాం తమన్నా గారు.
హ్మ్. హ్మ్.
కాస్టింగ్ కౌచ్ మూమెంట్ పైన ఆనాడు శ్రీరెడ్డి ఉద్యమించినప్పుడు, మీరు ఉద్యమించినప్పుడు, మీతో పాటు మహిళా సంఘాలు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఇది ఒక ముందడుగు, మార్పుకి ఇది ఒక తొలి సంకేతం అని చెప్పి అనుకున్నాం. కానీ ఉన్నటువంటి కాస్టింగ్ కౌచ్ ఉద్యమం చప్పున చల్లారిపోయింది. బెదిరించారా లేకపోతే లాలూచి పడ్డారా? ఎందుకని కాస్టింగ్ కౌచ్ ఉద్యమం ఆగిపోయింది?
అప్పుడు యాక్చువల్లీ అది వాయిస్ రికార్డ్ బయటకి రావటం. యాక్చువల్లీ ఆ వాయిస్ రికార్డ్ బయట పెట్టింది గూడా నేనే.
ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే ఆహ్, పవన్ కళ్యాణ్ గారిని తిట్టటం. మాదర్‌చోద్ అని శ్రీ ఆ అమ్మాయి తిట్టటం. ఆ అమ్మాయి పేరు ఎందుకులెండి ఇప్పుడు. ఇది జరుగుతున్నంలో ఆ పెళ్ళెళ్ళిపోయింది ఇక్కడి నుంచి. ఆహ్, తిట్టటం దాని వెనకాల లాలూచి ఉంది. ఇది తప్పు జరుగుతుందని ఒక ముఖ్య ఉద్దేశంతో తప్పు జరగకూడదు. మనం ఏం చేసినా రూపాయి ఆశించకుండా ముక్కుసూటిగా, నిజాయితీగా వర్క్ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో నేను బయట పెట్టడం జరిగింది ఆ రోజు.
కాస్టింగ్ కౌచ్ ఉద్యమం జరుగుతున్నప్పుడే అదే కాల్ రికార్డింగ్ బయట పెట్టినటువంటి మీపై కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామంది మిమ్మల్ని కొనేశారని, కాస్టింగ్ కౌచ్ ఉద్యమాన్ని డీవియేట్ చేయడానికే తమన్నా సింహాద్రిని అక్కడ మెగా ఫ్యామిలీ అక్కడ తీసుకొచ్చి పెట్టిందని, ఆ ఉద్దేశంలో భాగంగానే మెగాస్టార్ చిరంజీవి మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడారని.
ఆ!
నిజంగా అదే నిజమైతే tamanna simhadri అనబడే మీరు అమ్ముడు పోయారా?
ఆ! ఆ!
ఎంతకు అమ్ముడు పోయారు?
<laughs> మెగా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. గౌరవం, ప్రేమ చిన్నప్పటి నుంచి. సో, అందుకని ఆహ్, నా నా ఫ్యామిలీ అనుకుని ముందుకొస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టినా, నా తల్లిని తిట్టినా ఒకటే కాబట్టి, సో నేను ఎటువంటి డబ్బుకు అమ్ముడుకు పోకుండా, ఎటువంటి స్వార్థం చూసుకోకుండా నేను అది బయట పెట్టడం జరిగింది. మెగా ఫ్యామిలీకి నన్ను కొనట్ కొన అవసరం లేదు. వాళ్ళ మీద ఉన్న అభిమానం అలాంటిది, ప్రేమ అలాంటిది. కా అందువల్లే సపోర్ట్ చేశాను. ఎటువంటి రూపాయి ఇప్పటి వరకు నేను ఎటువంటిది ఆశించలేదు.
శ్రీరెడ్డి నిజంగానే టాలీవుడ్ పెద్దలకు భయపడి లేకపోతే ఇంకేదన్నా జరిగి చెన్నైకి మకాం మార్చారా, లేకపోతే ఏ ఉద్దేశం, ఎందుకని శ్రీరెడ్డి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది?
ఆ రోజు ఎవరైతే శ్రీరెడ్డిని తిట్టించారో, శ్రీరెడ్డిని పోషించారో, శ్రీరెడ్డిని కూర్చోపెట్టి మెగా ఫ్యామిలీని తిట్టించారో వాళ్ళందరూ శ్రీరెడ్డికి, మెగా ఫ్యామిలీకి అందరూ భయపడిపోయి ఇండస్ట్రీకి ఒకటైపోయి శ్రీరెడ్డిని వదిలేయటం జరిగింది.